ఆత్మీయతతో పాటు ఆస్తిని పెంచుకున్న అబ్రహాము, ఆత్మీయత లేకపోయినప్పటికీ ఆస్తిపాస్తులు పెరుగుతున్నటువంటి లోతు, ఈ ఆస్తి ఏం చేసిందయ్యా అంటే అబ్రహాము లోతు కలిసి ఉండకుండా చేసింది. ఏ కలిసి ప్రయాణం చేయలేదా? కలిసే ప్రయాణం చేశారు. కలిసి ఐగుప్తు దేశానికి ట్రిప్ వేయలేదా? కలిసే ఐగుప్తు దేశానికి వీళ్ళిద్దరూ కలిసి ఒక రౌండ్ వేసి వచ్చారు. మరి ఇంతకాలం కలిసి ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారు? ఆస్తి పెరిగింది కాబట్టి. సహోదరి సహోదరులు, చిన్నప్పుడు మీరు మీ అక్క, మీరు మీ అన్నయ్య ఒకే ప్లేట్లో తినలేదా? తిన్నాం. ఒకే మంచం మీద పడుకోలేదా? పడుకున్నాం. మరి ఇప్పుడెందుకు ఒకే ప్లేట్లో తినలేకపోతున్నాం? పెరిగింది. ఏం పెరిగింది చెప్పండి? ఎందుకని ఒకే మంచం మీద పడుకోలేకపోతున్నాం? పెరిగింది. ఏం పెరిగింది? ఆస్తి పెరిగింది. ఒక వ్యక్తి జీవితంలో ఆస్తి పెరిగినప్పుడు ఏం తగ్గుతుందో తెలుసా? ఆత్మీయత తగ్గుతుంది, ఆప్యాయత తగ్గుతుంది, అనురాగము తగ్గుతుంది. మర్చిపోకండి, ఆత్మీయుడైనటువంటి అబ్రహాము జీవితంలో ఆస్తి పెరిగినప్పుడు, ఆత్మీయత లేకుండా ఆస్తిని పెంచుకున్న లోతు జీవితంలో ఆస్తి పెరిగినప్పుడు జరిగింది ఏంటో తెలుసా? వీళ్ళిద్దరూ కలిసి ఉండలేని పరిస్థితి దాపురించింది.